నమస్తే మిత్రులారా, నేను మీ లాయర్ తిరుమలరావు పామరాజు, భద్రాచలం. మిత్రులారా, ఒక వ్యక్తి ఒక స్థిరాస్తిని కొనాలని చెప్పి అనుకున్నాడు. అయితే అట్టి స్థిరాస్తి కోర్టు వ్యాజ్యంలో ఉన్నదని చెప్పి తెలిసింది. మరి కోర్టులో ఉన్నటువంటి వివాదం ఆస్తి స్థిరాస్తిని కొనవచ్చా అని చెప్పి సందేహం. అయితే మిత్రులారా, మన దేశంలో ఆస్తుల బదలాయింపు చట్టము, ట్రాన్స్ఫర్ ఆఫ్ ప్రాపర్టీ యాక్ట్ అని చెప్పి ఒక చట్టం ఉంది. ఈ చట్టం సెక్షన్ యాభై రెండు కింద ఏదైనా స్థిరాస్తి కానీ, ఇతరత్ర వ్యవసాయ భూములు కానీ, ఇల్లు కానీ కోర్టు వివాదంలో, అంటే కోర్టు యొక్క వ్యాజ్యం పరిశీలన ఉన్నప్పుడు, కోర్టులో కేసు నడుస్తున్నప్పుడు ఇటువంటి ఆస్తులు కొనుగోలు కానీ, అమ్మకాలు కానీ, తాకట్లు కానీ, అట్లాగే లీజులు కానీ ఇటువంటి చెల్లవు అని చెప్పి ఈ చట్టం క్లియర్గా చెప్తా ఉంది. కాబట్టి మిత్రులారా, కోర్టు వివాదమైనటువంటి ఆస్తులు కొనకపోవడమే చాలా ఉత్తమం అని చెప్పి తెలియజేస్తున్నాను. ఓకే మిత్రులారా.